అన్న, ఎప్పుడన్నా లైఫ్లో ఈ కెరియర్లోకి వచ్చినప్పుడు, మూవీ ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు డీప్గా ఫీల్ అయ్యి ఈ కెరియర్లోకి రాకుంటే బాగుండు అని అనిపించింది?
ఎప్పుడూ అనిపించలేదు తమ్ముడు. మీరు కూర్చోన్నారు కదా, ఇదే సీట్లో కూర్చొని నా ఇవి 7-8 షార్ట్ ఫిలిమ్స్ ఇక్కడే స్క్రీనింగ్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్క వారం నాకు గుర్తుండి నా షార్ట్ ఫిల్మ్ ఇంకొకరి షార్ట్ ఫిల్మ్ ఇక్కడికి వచ్చి స్క్రీనింగ్ చూసేవాళ్ళం. ఎప్పుడైనా అలా లో అనిపించినప్పుడు ఎవరెవరు షార్ట్ ఫిల్మ్కి పిలిస్తే అక్కడ కూర్చొని స్క్రీనింగ్ చూసేవాళ్ళం. లేదు మనం చేయగలం, మనము కాన్ఫిడెంట్గా ఇక్కడ సక్సీడ్ అవ్వగలం అని ఉండేది తప్ప నెగిటివ్ ఫీలింగ్ కానీ వెళ్ళిపోవాలనే ఆలోచన కానీ ఎప్పుడూ రాలేదు తమ్ముడు.
సార్ నాని సార్, రోబోలో రెడ్ చిప్ పెట్టినట్టు మీరు కూడా చైతన్ భరద్వాజ్కి ఏమైనా రెడ్ చిప్ పెట్టారా? అన్ని సాంగ్స్ ఇచ్చి పడేశారు, అసలు మామూలు ఊపు రావట్లేదు. మనోడు చూసి పక్కన అన్ని సాంగ్స్ ఇలా ఉన్నాయంటే సూపర్ సూపర్ అంటున్నాడు.
అదే అండి, ఎన్ని సినిమాలు చేశారు, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ ఆయన.
సో
అసలు ఎస్ఆర్ ఖాన్ అనుపమ్ RX 100 ఎన్ని సినిమాలు బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి.
yeah sir. Kiran sir,
తమ్ముడు.
సో మీరు నాకు మీ నెక్స్ట్ మూవీలో రోల్ ఇవ్వాలన్నా.
అవునా తమ్ముడు?
ఎందుకంటే
ఆర్డరా రిక్వెస్ట్ తమ్ముడు? ఇది ఎలా అన్నావు తెలుసా, నేను సినిమాలో రోల్ ఇవ్వకపోతే నీ గురించి ఏమేమి వేస్తానో నాకు కనిపిస్తుంది.
రెండు రెండు కాదన్నా, బాధతో అడుగుతున్నా. ఎందుకంటే మన కే ర్యాంప్ షూట్లో కేరళలో ఉండి తరుణ్ భాస్కర్ గారి నుంచి కాల్ వచ్చింది. సో ఈఎన్ఈ 2లో రోల్ ఇస్తా అని, అది మిస్ అయిపోయా మన మూవీ వల్ల. సో మీరు
మన
సరే, నా వల్ల మిస్ అయింది కదా, తప్పకుండా నా సినిమాలో రోల్ ఇస్తా తమ్ముడు.
ఖచ్చితంగా నాకు Thank you so much అన్న.
తప్పకుండా. ఏం పేరు తమ్ముడు నీ పేరు?
అఖిల్.
అఖిల్. తప్పకుండా అఖిల్, మనం కలిసి చేస్తున్నాం. All the best.
Thank you so much అన్న, thank you so much. So you deserve lot of respect and lot of success అన్న.